నమస్తే friends, welcome to Naidu Electronics. ఈరోజు ఫైవ్ పాయింట్ వన్ అనే యాంప్లిఫైర్ total సెటప్ అనేది డెలివరీ ఇస్తున్నాం కస్టమర్కి. ఆ కస్టమర్ ఎక్కడి నుంచి మనకి బుక్ చేశారో ఏంటనేది వాళ్ళ ఫ్రెండ్ మాటల్లో మనం తెలుసుకుందాం. మీ పేరేంటి భయ్యా?
నరేష్.
ఎక్కడి నుంచి బుక్ చేశారు? ఎలా?
మా ఫ్రెండ్ పేరు అశోక్, దుబాయ్లో పనిచేస్తున్నారు.
చూడండి.
ఆన్లైన్ మన యూట్యూబ్లో చూసి ఒక నాలుగైదు షాపులు తిరిగారు. ఎక్కడ సెట్ అవ్వకపోతే అనుకూలమైన రేటుతోని ఇక్కడ నాయుడు మన డాల్ఫిన్ సౌండ్ సౌండ్ అయితే ఏ డిస్టర్బెన్స్ లేదు, చాలా బాగుంది.
డాల్బీ సౌండ్ ఎలాగుంది? ఆన్ చేసినప్పుడు కానీ ఆన్ చేసినప్పుడు కానీ డిస్టర్బెన్స్ ఏమైనా వస్తుందా?
ఆఫ్ ఆన్ చేసినప్పుడు కూడా చాలా బాగుంది, ఏం లేదు, చాలా బాగుంది.
ఏం లేదు కదా, నాయిస్ హమ్మింగ్ అలాంటివి ఏం లేదు.
బెటర్ ఆఫ్ ప్రైస్ కూడా చాలా బాగుంది.
అది fifteen hundred J B L sub woofer ఇచ్చాం, సిక్స్ ఇంచెస్ స్పీకర్స్ ఐదు ఇచ్చాం. అదేవిధంగా యాంప్లిఫైర్ డాల్బీ యాంప్లిఫైర్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. సౌండ్ పర్ఫార్మెన్స్ అయితే సార్ మాటల్లో విందాం. మీ ఫ్రెండ్ ఎలా బుక్ చేశారు?
ఇప్పుడు యూట్యూబ్లో చూశారు, చూసి ఒక నాలుగైదు షాపులు కూడా తిరిగాడు. ఆన్లైన్ మొత్తం అంతా చూస్తే ఎక్కడ కూడా బెటర్ ఆప్షన్ లేదు. చాలా దగ్గర ఏంటంటే అమౌంట్ చాలా ఎక్కువ రేట్ ఉంది. ఇక్కడ ఈ ప్రైస్ లో మటుకు చాలా బెటర్ ఆప్షన్ లో వచ్చింది అనమాట.
అతను ఎక్కడి నుంచి బుక్ చేశారు?
దుబాయ్ దుబాయ్లో నుంచి యూట్యూబ్ లో చూసి ఇక్కడికి నాకు కాల్ చేసి పలానా షాప్ ఉంది సీతారామరావు జంక్షన్ దగ్గర వెళ్ళి అని చెప్పి చెప్తే అప్పుడు నేను వచ్చి మీ దగ్గరికి అనుకున్నాను.
అతను ఓకే, అతను అక్కడ వర్కా?
వెళ్ళరు. ఇప్పుడు ఆయన ఉండేది ఎక్కడంటే మన ఏవిఎన్ కాలేజ్ పైన ఆ కొండ మీద ఉంటారు ఆయన.
అక్కడ నుంచా మీరు ఇక్కడ పట్టుకెళ్ళి అక్కడికి ఇవ్వాలి అతను వాళ్ళ ఫ్రెండ్ మీరు.
వాళ్ళ ఇంటికి వెళ్ళి అవ్వాలి. వాళ్ళ ఫ్రెండ్.
ఓకేనా? ఓకే అండి, thank you. Sound అయితే విన్నారు కదా, లోపల విన్నది బయట వినడానికి ఎలా ఉంది తేడా?
Thank you sir. విన్నాం, చాలా బెటర్ ఆప్షన్. బయట అంటే లోపల కాబట్టి ఇన్సైడ్ కాబట్టి కొంచెం ఎక్కువగా అనిపించింది. బయటకు వచ్చేటప్పటికి దాని మీద బెటర్ ఆప్షన్ లో అనిపించింది, ఓపెన్ కాబట్టి.
ఓకే, సౌండ్ అయితే ten by fifteen room size కోసం ఇది మేము డిజైన్ చేసాం.
అదే Okay bye.
ఓకే.
I want nobody but you. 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 I want nobody but you.